మున్సిపాలిటీ పరిధిలోని చెత్తను డంపింగ్ యార్డులో పోయకుండా రహదారిపై పోయటాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా గాంధీపురం గ్రామ శివారులో రైతులు చెత్త ట్రాక్టర్లను అడ్డుకుని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రతిరోజు పట్టణంలోని చెత్తను రహదారిపై పోయకుండా డంపింగ్ యార్డులో పోసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఒకటి ఏంటంటే డంప్ యార్డు మీకు ఎక్కడ ఇచ్చిండ్రో, ఏ ప్లేస్ ఇచ్చిండ్రో ఆ ప్లేస్కి దారి పోసుకోండి. దారి పోసుకొని మీరు ఆ డంపు ఆడికి డైరెక్ట్ ఆడికి డంప్ చేసుకోండి. ఇక రైతులు పోయే దారిలో పోసి మీరు ఒక్క బండి కూడా పోకుండా, రైతు పొలం కాడికి పోకుండా రైతులు అందరు బ్రేక్ అవుతారు.
అసలు ఎవరు పనికి రావట్లేరు
మీరు ఒక్కటే గుర్తుపెట్టు, అసలు దారే బంద్ అయితే రైతు ఎట్లా పోతాడు?
అండి.
మొత్తం పొలాలు గాంధీపురం మొత్తం పొలాలు ఇక్కడనే ఉన్నాయి.
మొన్న అన్న మొన్న మాకు నాటుకొచ్చేటోళ్ళు
ఆ పొలాలకు పోయేది ఎట్లా? రైతు ఇబ్బంది ఎదురవుతుంది.
నాటుకొచ్చేటోళ్ళు
మీరు చూడండి, మీరు రాండి, మీ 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 మీరు రారండి, ఏం కమిషనర్ కాదన్నా
నాటుకొచ్చేటోళ్ళు మేము రామయ్యో అంటే
ఆడోళ్ళు రావు, గాంధీపురం నాటికే రావు నాయన, దండం పెడతాం అంటారు వాళ్ళు.
బండ్లు కూడా కొట్టవు.
అన్నా సింగనా ఓ అన్నా, ఓ అన్నగారు,
కాదే
ఆడోళ్ళకు
అన్ని నేనే చచ్చిపోయినా చేస్తే.
ఇక్కడ నుంచి కిలోమీటర్, ఇక్కడ నుంచి కిలోమీటర్.
మహబూబాబాద్లోని గాంధీపురం అనంతారం శివారు గాంధీపురంలో ఈరోజు ఇక్కడ డంపు కార్యక్రమం ఏర్పాటు చేశారు. డంపు పోయడం జరుగుతూ ఉంది. చెత్త తీసుకొచ్చి మహిబాద్ చెత్త అంతా ఇప్పుడు ఇక్కడ గాంధీపురంలో పోయడం జరుగుతూ ఉంది. వారికి సపరేట్ గా ఒకటి డంప్ యార్డ్ ను ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం, కలెక్టర్ గారు వీరంతా. ఆ డంపులో పోయకుండా అక్కడ పోయకుండా ఇక్కడి నుంచి మెయిన్ రోడ్ నుంచి ఆ పోయే దారి లోపల మొత్తం రోడ్డు మీద మొత్తం చెత్త నింపడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఇప్పుడు ఆ చెత్త అంతా తీసేసి మీకు ఎక్కడ యార్డ్ ఇచ్చారో, మున్సిపాలిటీకి ఎక్కడ యార్డ్ ప్లేస్ ఇచ్చారో ఆ ప్లేస్ లో మాత్రమే మీరు డంప్ యార్డ్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ రోజు నుంచి ఇక్కడ పోయొద్దని చెప్పి రైతులంతా, రైతులు ఈ రోజు పొలం కాడికి పోయే పరిస్థితి లేదు. గాంధీపురం రైతులంతా కూడా రైతులు కానీ రోజువారి కూలి వారు కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పోతుంటే ఇక్కడ కోతులు పెద్ద ఎత్తున మీద పడి కరిచే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు దయచేసి ఇక్కడ ఇక్కడి నుంచి డంపు తీసేయాలని కోరుతా ఉన్నాం. రైతులందరూ కలిసి ఈ రోజు పోసిందంతా కూడా ఎత్తి మాకు క్లియర్ చేసి ఇవ్వాలి.
పోసింది ఎత్తివేయాలి.
అంతవరకు దాకా మేము వాళ్ళకి పోనీయకుండా బండ్లు ఆపడానికి ఈ రోజు రైతులంతా ఇక్కడ కదిలి రావడం జరిగింది.
నా పేరు రామకృష్ణారెడ్డి. మహబూబాబాద్ మున్సిపాలిటీలోని గాంధీపురం శివారు డంపింగ్ యార్డు డంపింగ్ యార్డులో ఇచ్చిన చెత్త డంపింగ్ యార్డులో పోయకుండా ఇక్కడ ఇల్లేందు రోడ్డు క్రాస్ రోడ్డు నుంచి ఒక కిలోమీటర్ వరకు రోడ్డు మీద పోసుకుంటూ రైతులకు చాలా ఇబ్బంది చేస్తుండ్రు. అదే చెత్తని మేకలు తిని, గో గొర్రెలు తిని, పశువులు తిని అవి ప్లాస్టిక్ జాబులు లోపడి పోయి చచ్చిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు పోసిన చెత్తని తక్షణమే దాన్ని ఎత్తిచ్చి రోడ్డు క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగవ వార్డు గాంధీపురం యొక్క రైతుల యొక్క బాధ, వారి యొక్క గోస ఏదైతే మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో మానుకోట పట్టణంలో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డులన్నీ కూడా మానుకోటకు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డు డంపింగ్ యార్డులో మరి చెత్త పోయకుండా మున్సిపల్ సిబ్బంది కేవలం దారిలో పోయడంతో ఇక్కడ రైతులు సుమారుగా దాదాపుగా ఒక నూట యాభై మంది రైతులు, గాంధీపురం రైతులు ప్రతినిత్యం కూడా ఈ దారి నుంచి నడవాలి. మరి ఆ దారి నుంచి నడవడంతో ఆ డంపింగ్ యార్డ్ ఆ చెత్తను పోయడంతో దుర్వాసన వస్తూ, దాంతో పాటుగా ఇక్కడ కుక్కలు అదేవిధంగా కోతుల యొక్క స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. దాంతో ఈ రైతులు పోవాలంటే మరి అనేక రకాల భయపడతా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ ప్రాంతం గుండా నడవాలి ఒకటే దారి ఉంది కాబట్టి ఈ దారిని తక్షణమే క్లియర్ చేయాలని చెప్పి మరి మొన్ననే గత రెండు రోజుల క్రితం సంబంధిత ఎవరైతే ఈ ప్రాంతవాసులు రైతులు అందరూ కూడా మరి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి నోటీసులు పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు నిన్ననే కమిషనర్ గారితో మాట్లాడి తక్షణమే ఆ డంపింగ్ అక్కడ చెత్తను తరలించాలి, తరలించి రైతులకు ఇబ్బంది కలగకుండా అని చెప్పి ఎమ్మెల్యే గారు నిన్న కమిషనర్ గారు చెప్పడంతో మరి వాళ్ళ వాస్తవంగా అనుకోకుండా వారి సమాచారం లేదు కాబట్టి రైతులందరూ కూడా ఇవాళ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కానీ రమ్మన్నాం, వారు అందుబాటులో లేకపోతే ఈ రోజు అందరూ రైతులు కూడా కమిషనర్ గారు కలిసి వారిని ఒకసారి పరిశీలించమని చెప్పి కోరటం జరుగుతుంది. కానీ.